ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ అనే ట్యాగ్తో ఎదిగిన పూరి జగన్నాథ్ తాజాగా ఓ క్రేజీ ప్రాజెక్ట్తో మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. వరుస ఫ్లాపుల అనంతరం తెలుగు హీరోలు ఆయనతో సినిమాలు చేయడానికి ఆసక్తి చూపకపోవడంతో పూరి ఇప్పుడు కోలీవుడ్ హీరో మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతితో క్రేజీ ప్రాజెక్ట్ చేస్తున్నారు. అసలు ఈ సినిమా టైటిల్ కూడా ఏంటో తెలియకుండా షూటింగ్ జరుగుతోంది. ఈ టైటిల్ ఏంటో తెలుసుకోవాలని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీని గురించి ఎదురుచూసే అభిమానులకు అదిరిపోయే న్యూస్ చెప్పింది movie టీం. టైటిల్, టీజర్ ఒకేసారి విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు.
tollywood ఫిలిం ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ గా ఒకప్పుడు ఇండస్ట్రీ హిట్లు సైతం అందుకున్న పూరి జగన్నాథ్ ఈ మధ్య అసలేమాత్రం ఫామ్ లో లేడు. టెంపర్, ఇస్మార్ట్ శంకర్ సినిమాలు కాస్త ఉత్సాహాన్ని ఇచ్చినా మళ్లీ లైగర్, డబుల్ ఇస్మార్ట్ మూవీస్ తో తన ఫ్లాప్ పందా కొనసాగించాడు పూరి. అయితే డబుల్ ఇస్మార్ట్ తర్వాత పూరితో తెలుగు హీరోలు ఎవ్వరూ సినిమా చేయడానికి అంతగా ఆసక్తి చూపించలేదు. అందుకే ఆయన రాసుకున్న లేటెస్ట్ స్టోరీకి కోలీవుడ్ స్టార్ ని ఫిక్స్ చేసుకున్నాడు. కోలీవుడ్ అగ్ర హీరో మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతితో పూరి జగన్నాథ్ ఓ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే కదా. వీరి కాంబినేషన్ లో ఫస్ట్ movie రాబోతుండటంతో ఈ ప్రాజెక్ట్ పై అనౌన్స్మెంట్ నుంచే అంచనాలు నెలకొన్నాయి. Puri Jagannadh direction talented and సినిమాల స్టామినా తెలుసు కాబట్టి విజయ్ సేతుపతి ఈ సినిమా ఒప్పుకొని ఉండరు. కేవలం ఆయన చెప్పిన కథ నచ్చడం వల్లే పూరి ఫ్లాపుల్లో ఉన్నా కూడా సినిమా ఓకే చేశారు. ఇదే కాదు, విజయ్ సేతుపతి ఒక సినిమా ఓకే చేశారంటే ఆయనకు స్టార్ డైరెక్టర్, క్రేజీ కాంబినేషన్ కన్నా కథ చాలా ఇంపార్టెంట్. ఆయన పాత్ర, కథ నచ్చితే చాలు, ఎలాంటి సినిమా అయినా ఎవరితో అయినా చేసేస్తాడు. అలానే పూరి ఫ్లాపుల్లో ఉన్నా కూడా విజయ్ సేతుపతి ఆయన చెప్పిన కథ నచ్చడంతో సినిమా ఫిక్స్ చేసుకున్నాడు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ ప్రాజెక్ట్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. అందుకే పూరి ఫ్యాన్స్ కోసం ఆయన బర్త్డే రోజు ఈ సినిమాకు సంబంధించి first look teaser release plan చేశారు. దీంతో విజయ్ సేతుపతిని పూరి ఎలా చూపిస్తాడన్న ఆసక్తి ఆడియన్స్ లో, ఫ్యాన్స్ లో నెలకొంది. ఇదిలా ఉంటే విజయ్ సేతుపతి పూరి జగన్నాథ్ కాంబోలో రాబోయే సినిమా టైటిల్ టీజర్ ని ఈ నెల ఇరవై ఎనిమిది పూరి జగన్నాథ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ని movie టీం తాజాగా వెల్లడించింది. Puri Vijay Sethupathi cinema title and teaser ఈ నెల ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుందని ప్రకటించారు. పూరి జగన్నాథ్ బర్త్డే సందర్భంతో పాటు ఆయన దర్శకుడిగా tollywood లో పాతికేళ్లు పూర్తి చేసుకోబోతున్న టైంలో ఈ సినిమా రాబోతుండడం విశేషం. విజయ్ సేతుపతితో పూరి చేసే సినిమా ఎలా ఉంటుందా అన్న ఎగ్జైట్మెంట్ ఆడియన్స్ లో ఉంది. కథ ఏమాత్రం బాగున్నా విజయ్ సేతుపతి తన పెర్ఫార్మెన్స్ తో అదరగొట్టేస్తాడు. విజయ్ పూరి కాంబో సినిమాకు బెగ్గర్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. మరి అఫీషియల్ టైటిల్ ఏంటో మరో ఇరవై నాలుగు గంటల్లో తెలుస్తుంది. పూరి ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమా మీద చాలానే హోప్స్ పెట్టుకున్నారు. అటు విజయ్ సేతుపతి ఫ్యాన్స్ కూడా ఈ ప్రాజెక్ట్ పై సూపర్ ఎగ్జైటెడ్ గా ఉన్నారు.
అన్నట్టు విజయ్ సేతుపతి tollywood లో చేస్తున్న స్ట్రైట్ movie కూడా ఇదే కావడం విశేషం. ఇక ఈ మధ్య సినిమాలు టైటిల్ ఇంకా ఫస్ట్ లుక్ టీజర్ తోనే ఓ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి. మరి ఈ movie టీజర్ కూడా అలాంటి ఇంపాక్టే చూపిస్తుందా? టీజర్ లో పూరి మార్క్ ఉంటుందా లేదా అనేది చూడాలి.